ఓం శ్రీ సాయిరామ్. ప్రశ్నోత్తరవాహిని. సాయిరామ్. కొంతమంది పెద్దలైన మహర్షులు గృహస్థులు కనను సన్యాసులే శ్రేష్ఠులని వచింతురే, ఇది ఎంత మాత్రం సత్యమో తెలపిండు. ఏ ఆశ్రమున్న వారైనను సరే స్వధర్మ నిరతులై బావుగా అనుష్ఠాన నిష్ఠలను దృఢతరమగు స్వప్రయత్నం యొక్క అతిశయము చే తప్పక ముక్తులవుతున్నారు. ఆత్మజ్ఞాన సంపన్నులగుటకు ఆశ్రమముల యొక్క తేడాలు అవసరం లేదు. ఇందులో శ్రేష్ఠుడు అధముడు అనేటువంటి తారతమ్యాలు వర్తించవు. ఆచార విచారణకు మాత్రము శ్రేష్ఠ అధమ అనేటువంటి పదములు అనువర్తించును. గృహస్థము బంధకారణమనియు బ్రహ్మచర్య సన్యాసములు దానికంటే ఉత్తమ స్థానములు అందురే మరి వీటి భావమేమి? న్యాయముగా ధనమును సంపాదించువాడును, అతిథుల సత్కరించువాడును, సర్వజన రంజితుడు, తత్వజ్ఞాన నిష్ఠుడు, శాస్త్రజ్ఞుడైనటువంటి గృహస్థుడు కూడా విముక్తుడవుతున్నాడు. కేవలము గృహస్థము బంధకారణముట నేను అంగీకరింపను. ఉత్తమ వంశమునందు జన్మించిన వాడైనను, యతీశ్వరుడైనను, సన్యాసి అయినను, తత్వజ్ఞాన సంపన్నుడైనను స్వధర్మాచరణ వ్రతనిష్ఠుడు కాక వేదాధ్యయనము, గీత, రామాయణ, భాగవత పారాయణలు లేక ధ్యానాధ్యనుష్ఠానములు లేక కేవలము గృహస్థులు కాక సన్యాసి అయినను అట్టి వారు భవసాగరమును విముక్తులు కాజాలరు. నాలుగాశ్రముల వారును తరించవలైనన్న ఏ ఏ గుణముల ముఖ్యావసరములు తెలుపుడు. దయ, అస్థేయ, ధీ, విద్య, సత్య, ఇంద్రియ నిగ్రహ, శౌచ, క్రమ, ధృతి, అక్రోధములు అనేటువంటి 10 ధర్మ లక్షణములు ఈ నాలుగు ఆశ్రముల వారును తప్పక కలిగి ఉండవలెను. ఈ దశ ధర్మములు కలిగి ఉండిన ఏ ఆశ్రమ వారైనను తప్పక తరింతురు. ఇటు ధర్మ లక్షణములు లేని వారు ఏ ఆశ్రమమునందు ఉండినను నిష్ప్రయోజకులగుదురు. తన నిశ్చానుష్ఠానము కంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. ఈ విషయమునే అర్జునుడు కృష్ణ పరమాత్మ ప్రశ్నించగా కృష్ణ పరమాత్ముడు ఏమి చెప్పినో నీకు తెలీదా? సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.